అందరికీ శుభోదయం. ఇచ్చే సద్గుణాన్ని ప్రేరేపించే హార్ట్ఫుల్నెస్ ధ్యానం. ఆనందో బ్రహ్మ. తీసుకునేప్పుడు లభించని ఆనందం ఇచ్చేప్పుడు లభిస్తుంది. ఇవ్వటంలోని గొప్పదనాన్ని బలిచక్రవర్తి నుండి తెలుసుకోవాలి. మహావిష్ణువు చేయి క్రిందై నా చేయి పైనుండుట మేలు కాదే, ఈ రాజ్యము సంపదలు పోయినను పోవుగాక అని తన గురువుకి చెప్పాడంటే ఇవ్వటంలోని గొప్పదనాన్ని గ్రహించిన వాడై తన సర్వస్వాన్ని ఇచ్చి రాక్షసత్వాన్ని పోగొట్టుకొని దివ్యత్వాన్ని పొందగలిగాడు. దీన్ని బట్టి ఇవ్వటం వల్ల పొందే ఆనందం స్థితిని ఉన్నతపరుస్తుందని తెలుసుకున్నాము. ప్రకృతి ఎవరి నుండి ఏమీ ఆశించకుండా ఇస్తూనే ఉంటుంది. గాలి, నీరు, మొక్కలు, పక్షులు, జంతువులు ఏదో రకంగా ఇస్తూనే ఉన్నాయి. ఇవ్వటంలో గల ఆనందాన్ని పొందేందుకు స్వభావ ప్రకృతి ఎంతో కష్టాన్ని సహిస్తుంది. స్వభావ ప్రకృతి తేనెటీగ శరీరాన్ని పొంది ఎంతో కష్టపడి కొన్ని వేల పూల నుండి బొట్టు బొట్టుగా మకరందాన్ని సేకరించి తేనెగా రూపొందించి తనకన్నా ఉన్నత స్వభావ స్థితికి సమర్పించుకోవటంలోని ఆనందాన్ని పొందుతుంది. అయితే అనేక జన్మలుగా స్వభావం సంతరించుకున్న పరిపూర్ణ మానవ శరీరంతో మానవత్వం కన్నా ఉన్నత స్థితి అయిన దివ్యత్వానికి సమర్పించుకోవటంలోని ఆనందాన్ని మానవ స్వభావం పొందలేకపోతున్నది. దివ్యత్వానికి ఏమి సమర్పించుకోవాలో సమర్పించుకునే విధి విధానం తెలుసుకోలేక పరమాత్ముడే ఇచ్చిన పత్రం, పుష్పం, ఫలం, తోయాలను సమర్పిస్తూ ఆనందాన్ని పొందుతున్నాననే భ్రమకు లోనవుతున్నది. గడ్డి తిన్న ఆవు పాలను ఇస్తున్నది. పాలను పొందుతున్న మనము అనేక పద్ధతుల ద్వారా వెన్నను చేసి పరమాత్మకు నివేదించినట్లు మానవ జన్మను పొందిన స్వభావం గ్రహించే అన్నప్రాణ ఆహాల ద్వారా తయారైన స్వభావ స్థితిని సత్ప్రవర్తన ద్వారా స్థితిలోని పశుత్వ భావాన్ని కడిగివేయగా లభిస్తున్న స్థితి పొందే భక్తి భావంతో దేన్నైనా ఇవ్వమన్నాడు. ఫలితంగా ఆ శ్లోకంలో నిక్షిప్తమై ఉన్న యోగశక్తి సహాయపడి స్వభావ స్థితి ఆరోహణ గతిని పొంది దివ్యత్వాన్ని పొందగలదు అని సూచిస్తున్నాడు. ఆ విధంగా ఆరోహణ పొందలేని స్వభావ స్థితి అవరోహణ ఉరవడిలో పడి మరలా పశుత్వ రాక్షసత్వ స్థితులను పొందుతున్నది. ఇంత వేదాంతం మనకెందుకులే గాని సరళంగా అర్థమయ్యేందుకు మనము ఏదో ఒక సంఘటన వల్ల భయాందోళనా స్థితికి గురయ్యామనుకుందాం.
ఆ స్థితి నుండి బయటపడేందుకు మనం చేసిన ప్రార్థన మన్నించి మనకి సహాయం చేసేందుకు మనలోని దివ్యత్వం ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. దాన్ని గ్రహించి ఉపయోగించుకోలేక బాధపడుతూనే ఉంటాము. ఉదాహరణగా ఒక సంఘటన చెప్తాను. రైలు కోసం ముగ్గురు స్నేహితులు ప్లాట్ఫామ్ మీద నిరీక్షిస్తున్నారు. ప్రక్కనే ఉన్న క్యాంటీన్ నుండి ముగ్గురు 2 ఇడ్లీలు ఒక వడ తెచ్చుకొని తినబోతుండగా ఒక మాసిపోయిన బట్టలు, చింపిరి చుట్టూ వెనకాల చెత్త సంచి గల బిచ్చగాడు వచ్చి చేయి జాచి పెట్టమని అడిగాడు. వారిలో మొదటివాడు ఒక ఇడ్లీ తీసి ఇవ్వబోయాడు. బిచ్చగాడు అది నాకొద్దు, వడ కావాలి అని సంజ్ఞ చేశాడు. రెండోవాడు చల్పో అని కసురుకున్నాడు. మూడోవాడు తన వడ తీసి అతనికిచ్చి ప్రక్కనే ఉన్న మరో వడను తెచ్చుకున్నాడు. మొదటివానికి ఇద్దామనే బుద్ధి ఉన్నా ఇవ్వలేకపోయాడు. భయాందోళన స్థితిలో ఉన్న రెండవ వానికి ఇవ్వగల స్తోమత అవకాశం వచ్చినా ఆనందంగా ఇచ్చి స్థితిలోని దోషాన్ని దూరం చేసుకోలేకపోయాడు. ఏమీ ఆశించకుండా సహజంగా ఇచ్చిన మూడవ వ్యక్తి మరింత ఇచ్చే అర్హతలను, అవకాశాలను పొందగలిగాడు. స్వభావ స్థితి ఒక మెట్టు అవరోహణ పొందాలంటే ఎన్నో అవరోధాలను అధిగమించాల్సి ఉంటుంది, ఎంతో శ్రమించాల్సి ఉంటుంది, ఎంతో సమయం నిరీక్షించాల్సి ఉంటుంది. అటువంటిది మనలోని దివ్యత్వం మనల్ని గమ్యానికి చేర్చేందుకు సహాయంగా ఇచ్చే చిన్న అవకాశాన్ని సద్వినియోగించుకున్న వారు ధన్యులు. మనమంతా మన అహంకారపు పొర అడ్డు వల్ల మనలోని దివ్యత్వం ఇచ్చిన అటువంటి అవకాశాలెన్నో పోగొట్టుకున్న వారమే. ధ్యానం ద్వారా మన అంతరంగంతో అనుసంధానం అవటం ద్వారా సంస్కారపు అవరోధాలు తొలగి సహజంగా ఇచ్చే గుణాన్ని పొందుతూ లభించిన అవకాశాలను సద్వినియోగించుకునేవారమవుతాం. ప్రేమతో Banda Subramanyam.